nandyalలో కురుస్తున్న వర్షానికి పాత మట్టి మిద్దె కూలిపోవడంతో తప్పిన పెను ప్రమాదం, ఊపిరి పీల్చుకున్న ప్రజలు. వివరాల్లోకి వెళితే నంద్యాల పట్టణంలోని స్థానిక పదమూడవ వార్డు టెక్కే ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకి పాత మట్టి మిద్దె తెల్లవారుజామున మిద్దె ఒక్కసారిగా కూలిపోవడంతో శబ్దం రావడంతో ఒక్కసారిగా అక్కడ నివాసం ఉంటున్న వారు ఉలిక్కి పడ్డారు. అక్కడెవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. సంఘటన విషయం మాజీ councillor ward incharge Madhu Sai సమాచారం తెలిసిన వెంటనే సంఘటన స్థలాన్ని పరిశీలించి ఉన్నతాధికారులకు తెలియచేయడం జరిగింది. అదేవిధంగా మట్టి మిద్దెను పూర్తిగా తొలగిస్తే బాగుంటుందని, లేకపోతే మరలా ప్రమాదం జరిగే అవకాశం ఉందని, ఈ మిద్దె కూలిపోవటం వలన సైకిళ్లు, మోటార్ బైకులపై పడటంతో పూర్తిగా దెబ్బతినడం జరిగిందని, అదేవిధంగా ఇక్కడ పెను ప్రమాదం తప్పిందని, ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ మిద్దె వలన మరలా ప్రమాదం జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు. అధికారులకు సమాచారం తెలిపిన వెంటనే మున్సిపల్ సిబ్బంది సంఘటనా స్థలాన్ని పరిశీలించారు.
నా పేరు నా పేరు షేక్ గొల్లి సార్. ఇది పాత ఇల్లు. ఇది వర్షం పడుతుంటే మొత్తం గోడల్లా పడిపోయింది. మనకు ఇదే రస
ప్రమాదం తప్పింది. అసలు ఎండ
తెల్లారమ్మ పడిపోయింది సార్. మనుషులు తిరగబడితే ఎవరో కూడా చచ్చిపోదురు.
बड़ी मुसीबत टल गई है बोल।
అది పెద్ద ముసిబత్తో పడిపోయింది సార్ ఇది.
అదృష్టం బాగున్నది.
అది మా అదృష్టం బాగుండి మనం అంతా ఇదిగా ఉన్నాం సార్.
సైకిల్ డ్యామేజ్ అయినాయి.
సైకిళ్ళు డ్యామేజు, బైకులు, అది మోటార్ కూడా ఇదే అయిపోయింది సార్.
బైకులు.
ఒక బైకు, రెండు సైకిళ్ళు, మోటారు దెబ్బతిన్నాయి. దాదాపు పది పదిహేను నుంచి దెబ్బతిని ఉంటాయి.
నిన్న వర్షం కంటిన్యూ కురచడం వల్ల ఒక ఇండ్లు ఖాళీ ఉన్నది. ఇది ఖాళీ ఉన్న ఇండ్లు రాత్రి తెల్లవారుజామున వాళ్ళు నవాజ్ కని పోతుంటే నవాజుకు దాటుకున్నాడంట, గోడ ధన్ అని పడిందంట. దాంట్లో బైకు, మోటార్ సైకిల్, సైకిళ్ళు, మోటార్లు ఇవన్నీ కూడా దెబ్బతిన్నాయి. ఎటెట్నో ప్రమాదం అయితే మనుషులకైతే ప్రమాదం అయితే లేదు. ఈ దీనిలో ఈ బిల్డింగ్ ఏమైందంటే చుట్టుపక్కల పారు భాగాలతో బిల్డింగ్ ఉన్నది. ఇది ఇమ్మీడియట్ లో వన్ డేలో అయినా తొలగకుంటే ఈ వానలకు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఈ బిల్డింగ్ దాటుకొని అవతలంగా నాలుగు ఇండ్లు ఉన్నాయి. నాలుగు ఇండ్లు ప- సంసారం చేస్తున్నారు, పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా మున్సిపాలిటీ వాళ్ళు చర్య తీసుకొని ఖచ్చితంగా వన్ డేలో దీన్ని క్లియర్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Vijayadashami శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు.
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును.
ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.